సింహరాశి వారి గోచార ఫలాలు జూన్ నెలలో ఎలా ఉంటాయో వీడియోలో వివరిస్తున్నాను. చివరలో మీరు చేసుకోవాల్సిన శాంతులు కూడా ఈ వీడియోలో.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు సింహరాశి యొక్క గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలిస్తే, సింహరాశిలో జన్మించిన వారు మఘ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే ఉత్తర ఒకటో పాదం వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లో మొదటి అక్షరాలు మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే, టో అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. ఇకపోతే ఈ నెలలో ఈ జూన్ నెలలో వీరి గ్రహ స్థితిని పరిశీలిస్తే సింహరాశి వారికి కర్మస్థానంలో నాలుగు గ్రహాల సంచారము, రవి, బుధ, గురు, శుక్రులు మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. అలాగే అష్టమ స్థానంలో రాహు కొంత ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. సప్తమంలో శని వల్ల కూడా కొంత ఎదురు వ్యక్తులతోనూ, భాగస్వాములతోనూ, భార్య దంపతుల మధ్య కూడా కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ స్థానంలో కేతు ఉండడం వల్ల మాట విషయంలో కొంత కటువుగా ప్రవహించకుండా మౌనంగా ఉండడం మంచిది. లేదా మీరు మాట్లాడే మాటల వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక తలచిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఎందుకంటే కర్మస్థానంలో ద్వితీయ లాభాధిపతి బుధుడు గురువుతో కలిసి ఉండడం అనేది, పంచమ స్థానాధిపతి కర్మస్థానంలో ఉండడం చేత కొంత మీకు మంచి ఫలితాలే వస్తాయి. నూతన వస్తువులు, వస్త్రప్రాప్తి, గృహంలో వివాహ శుభకార్యాలు, మధ్యవర్తిత్వము నేర్పుట, గౌరవం, మీకు సంఘంలో గౌరవ ప్రశ్నలు బాగానే ఉంటాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. సంతానం ద్వారా ఆనందం, సంతోషం వార్తలు వింటారు. గృహ సౌఖ్యం ఉంటుంది. నూతన పరిచయాలు ఉంటాయి. స్పెక్యులేషన్ బాగానే ఉంటుంది వీరికి. గృహ నిర్మాణ కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంఘంలో ఉన్న స్థితి పెద్ద ఉంటుంది. ఈ రకంగా వీరికి కొన్ని మంచి అనుకూల పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా కుటుంబ స్థానంలో కేతు, అష్టమంలో రాహు కొన్ని చేసే పనుల్లో ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడము, గణపతి ఆరాధించడము ద్వారా శనికి రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా శని సప్తమ శని దోషం తొలగడానికి, దంపతుల మధ్య కొంత అన్యోన్యత లోపిస్తుంది కాబట్టి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం వల్ల మీకు మనశ్శాంతి లభిస్తుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.